Ruparani రెసిపీస్కి స్వాగతము. ఈరోజు uttapam అందరూ అడుగుతున్నారండి, ఎలా చేశారు ఏంటని. అందుకని మరలా చెప్తున్నాను. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. ఇవి హాఫ్ కేజీ బియ్యం అండి. ఈ గ్లాస్తో 4 పోసుకున్నాను. ఈ గ్లాస్తో మినపపప్పు పోసుకున్నాను, మినపగుళ్ళు. ఇవి నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ చేసి ఉంచుకున్నాను. అది కావాల్సిన పదార్థాలు. దానికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పేస్ట్ అయినా వేసుకోవచ్చు అండి. పిల్లలు తినరు అనుకుంటే పచ్చిమిరపకాయలు అల్లం కలిపి పేస్ట్ చేసి అదైనా కలుపుకోవచ్చు. ఇది క్యారెట్ తురుము, అల్లం పేస్టు, కొంచెం పసుపు, ఆకుకూర ఏదైనా పాలకూర వేసుకోవచ్చు. నేను సిలోన్ బచ్చలు ఉంటే అది తీసుకున్నానండి. ఆ తోటకూర అయినా తీసుకోవచ్చు, పాలకూర అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఉప్పు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు కొంచెం ఒక గుప్పెడు నానబెట్టి ఉంచుకున్నాను. ఇది పచ్చికారం అదే గొడ్డు కారం అంటారు మాకు. ఇది కావలిస్తే వేసుకోవచ్చు, అసలు అవసరం లేదు, ఊరికే మీకు చూపిస్తున్నా అంతే. ఇప్పుడు కలుపుకుందామండి. ఎలా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇదండి నేను ప్రిపేర్ గ్రైండ్ చేసుకున్న పిండి. దీనిలో ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాము. అల్లం పేస్టు, ఆకుకూర అండి, ఇవ్వండి క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం నలిపి వేసుకోండి. ఇవి అంటే పొరలు పొరలుగా ఉంటాయి కదా, అవి విడిపోతాయి. ఇలా కలిపేసుకుంటే కలిపేస్తున్నాను నేను. ఇవి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, ఎంత జీలకర్ర, కొంచెం సాల్ట్ అండి, కొంచెం పడుతుంది, మేము తక్కువ వేసుకుంటాంలేండి. కొంచెం పసుపు బాగుంటుంది, యాంటీబయాటిక్ కదండి, అందుకని పసుపు కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇవి నానబెట్టుకున్న శనగపప్పు చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాగా అందరూ అడుగుతున్నారండి, ఇంతకుముందు వీడియోలో చూపించాను, కానీ మళ్ళీ ఎలా చేశారండి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు, అందుకని మరలా చూపిస్తున్నాను.
చూడండి, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. పిల్లలు తినకపోతే ఇది పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ చేసేయండి, పిల్లలు తినరు, చిన్నపిల్లలు అది ఉంటేనే. ఇది చూడండి, చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది. ఇలా కలుపుకోండి చక్కగా. పిండి గడ్డలుగా ఉంటే అదంతా కూడా చక్కగా ఇలా అంటే నలిగిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వంట సోడా కొంచెం వేసుకుందామండి. కొంచెం వేసుకుంటే పొంగుతాయి బాగా, సరిపోతుంది. స్మూత్గా చాలా బాగుంటాయండి ఇవి. ఇవ్వండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. కొంచెం ఒక్కొక్కరు మందంగా తింటారండి, కొంచెం పలచగా వేసుకుంటే. పెనం మీద అయితే ఇలాగ వస్తుంది, బాండ్లు అయితే కొంచెం మూత పెట్టుకుందాం. ఇది దీనికి మూత పెట్టుకుందాము. ఇదిగోండి, ఇలా ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్. కొంచెం మూత పెట్టుకుందాము, చూద్దాం. ఇది కొంచెం ఉడకాలండి. ఇది ఈ బాండ్లు అయితే బాగా వస్తుందండి, అందుకని చెప్పి ఇది పెట్టుకున్నాను నేను. ఇడ్లీ చట్నీ ఇది ఇలా వస్తుంది ఊతప్పానికి. ఇది చూడండి, ఇదిగోండి బాండ్లో వేసుకుంటే ఇలా మందంగా వస్తుంది. చాలా స్మూత్గా ఉంది చూడండి, అసలు ఎంత బాగుందో. ఇలా ఉంటుంది బాండ్లు వేసుకుని. ఇది పెనం మీద వేసింది, దోశ పెనం మీద వేసింది. పలచగా కావాలంటే ఇలా వేసుకోవచ్చు. ఇది స్మూత్గా ఉంది, చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి, మీ కామెంట్ ద్వారా తెలియచేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి, బాయ్ అండి.